ఎక్కడ అవుతుంది సార్? దే- దేవుని గురించి మాట్లాడట్లేదు మీరు. మీరు చనిపోయిన గురించి మాట్లాడట్లేదు. Hundred percent.
మరి అడగమని అడిగి చెప్తా, ఇంట్లో అడిగి చెప్తా. ఇంట్లో అడిగి తప్పకుండా.
రాజపేట మండలం బసంతపూర్ విలేజ్. మా అన్న మెండు prabhakar reddy, అతను తన సొంత వ్యవసాయ పొలంలో ట్రాక్టర్ దున్నుతుండగా ట్రాక్టర్ మీకెళ్ళి కింద పడడంతో కాలు ఫ్రాక్చర్ అయింది. ఆ ఫ్రాక్చర్ అయిందని చెప్పి నేను రాజపేట తీసుకెళ్లి అక్కడ ట్రీట్మెంట్ కోసం తీసుకెళ్తే అక్కడ ఉన్న లోకల్ డాక్టర్ ఇక్కడ దీనికి ట్రీట్మెంట్ లేదని చెప్పి ఇక్కడ jangaon లో అజంతా హాస్పిటల్ కు, ఇదే అజంతా హాస్పిటల్ అజంతా హాస్పిటల్ కు రెఫర్ చేసిండు. రెఫర్ చేసి ఇక్కడ తీసుకొస్తే వాళ్ళు ట్రీట్మెంట్ వాళ్ళ ట్రీట్మెంట్ సరిగ్గా చేయలేదు. వాళ్ళ నిర్లక్ష్యం వలన మా అక్కడ ఫ్రాక్చర్ అయినటువంటి కాలు బాగా ఇన్ఫెక్షన్ అయ్యి షీమ్ వచ్చింది. దానికి ఎలాంటి ట్రీట్మెంట్ చేయలేదు, డ్రెస్సింగ్ లేదు, మెడిసిన్ లేదు, ఏమి చేయలేదు. ఐదు రోజులు హాస్పిటల్లో ఉంచుకొని ఈరోజు మాకు చచ్చిపోయిన శవాన్ని అప్పచెప్పిరాలు. డాక్టర్ అది చాలా నిర్లక్ష్యం ఉంది. దీని గురించి మేము ప్రశ్నించి అడుగుతుంటే ఇక్కడ ఉన్న లోకల్లో ఉన్న మెడికల్ యూనియన్ కానీ, ఇక్కడ లోకల్లో ఉన్న పోలీసు వాళ్ళు కానీ వాళ్ళకే సపోర్ట్ చేస్తూ మమ్మల్ని హాస్పిటల్ దగ్గర కూడా రాకుండా మమ్మల్ని బెదిరిస్తున్నారు. దీని మీద మాకు న్యాయం జరగాలని చెప్పి చేస్తున్నాం. డాక్టర్ల యూనియన్ అధ్యక్షుడు అని చెప్పి వాళ్ళు పొలిటికల్ కూడా ఉపయోగించుకుంటారు. మాకు దీని మీద న్యాయం జరగాలి అని మేము చెప్తున్నాం. ఒక ఎంబీబీఎస్ చదువుకుని, ఒక మంచి చదువుకుని, ఒక డాక్టర్ వృత్తిలో ఉండి ఒక వీధి రౌడీ లెక్క ఏం బిక్కుంటారో వీక్కో పొర్రా మీరు అని చెప్పి ఎస్ఐ ముంగటనే, పోలీసుల ముంగటనే, ఎస్ఐ ముంగటనే మమ్మల్ని అనడం చాలా బాధాకరంగా ఉంది. దీని గురించి ఏమైనా ఉంటే యాక్షన్ తీసుకోవాలని చెప్పి చెప్తున్నాము. ఇదే విషయం గురించి మాకు ఇక్కడ సరైన న్యాయం జరగకుంటే అదే అదే డెడ్ బాడీని తీసుకొని పోయి ఇదే jangaon చౌరస్తాలో పెట్టి మా మేము అందరం ఇప్పటికే చాలా మంది వచ్చినా ఇంకా అందరం వచ్చి కూడా అక్కడ పెట్టి ధర్నా చేయడానికి కూడా మేము రెడీ అవుతాం.
ప్రాణాలు కాపాడే ప్రాణాలు కాపాడే డాక్టర్ ఇట్లా మాట్లాడడం కరెక్ట్ కాదండి.